హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు గోరుచిక్కుడుగాయతోని మంచి రెసిపీ అయితే చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసింది, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. గోరుచిక్కుడుగాయ అంటే ఆవిడ దూరం పారిపోయే వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. నేనైతే అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. వాటన్నిటిని కూడా చూపించిన విధంగా ఓ ఇంచు ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా అయితే కట్ చేసుకోకూడదు. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని వేరే ఒక బౌల్లో కానీ కుక్కర్లో కానీ వేసేసి చిన్న టీ కప్పు వాటర్ అయితే వేసుకొని చూపించిన విధంగా అయితే చక్కగా మూత పెట్టి ఉడికించుకోవాలి. టీ కప్పు వాటర్ మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా గోరుచిక్కుడుకాయ అనేది పిసిరి పిసిరిలాగా అయిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఒక విజిల్ రానిచ్చుకుంటే కుక్కర్లోని సరిపోతుందండి. మామూలుగా అయితే వాటర్ ఇంకిపోయే వరకు ఉంచుకుంటే చాలు. ఈ విధంగా మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా అయిన గోరుచిక్కుడుకాయల్ని పక్కనైతే ఉంచేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పెద్ద టేబుల్ స్పూన్తో వేసుకుంటున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూనే వేసుకున్నాను. మీరు చిన్న స్పూన్ తీసుకున్నట్లయితే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ దగ్గర నువ్వులు ఉంటే కూడా నువ్వులను కూడా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. నాకు మొన్న డెలివరీ అయింది కాబట్టి నేను నువ్వులు అయితే యాడ్ చేయట్లేదు ఇప్పుడు ప్రజెంట్. ఆ తర్వాత దీంట్లోని 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని, 3 రెబ్బల కరివేపాకుని కూడా వేసేసుకున్నాను. ఇలా అన్నిటినీ వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఎంత బాగా వేగితే ఈ మసాలా పొడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది ఒకేసారి పట్టి అక్కడ పెట్టేసుకొని చక్కగా బెండకాయ కూరలోని, దొండకాయ కూరలోని, ఇలా గోరుచిక్కుడుకాయ కూరలోని పైన ఇలా పొడిలాగా చల్లుకొని తిన్నారంటే అసలు కూరగాయలంటే ఇష్టపడని వాళ్ళ కోసం చక్కగా ఇలా చేసి పెట్టారంటే ఏం చక్కగా తినేస్తారు. ఈ విధంగా అన్నిటినీ కూడా చక్కగా చూపించే విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. కరివేపాకు చూసారా ఎంత గలగలలాడాలి, అంతవరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకోండి. దీంట్లోకి పచ్చి కొబ్బరి పొడి అనేది అస్సలు బాగోదు, ఎండు కొబ్బరి పొడి మాత్రమే వేసుకోండి. లేదన్న వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు, ఉన్నప్పుడు మాత్రం వేసుకోండి. ఇలా 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఆ కొబ్బరి పొడిలో నుంచి వచ్చే పచ్చి వాసన కూడా పోయి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి అనేది ఫాస్ట్గా ఫ్రై అవుతుంది కాబట్టి లాస్ట్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 12 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు మాత్రం తీయకూడదు, ఇలానే వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది.
ఆ వేడికి వెల్లుల్లిపాయలు మగ్గితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చుకోవాలండి. వీటిని చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మంచిగా గ్రైండ్ అవడం కోసం నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను. ఈ మసాలా పొడిని ఇలా స్టోర్ చేసుకొని ఎప్పుడైనా వేసుకున్నా కూడా బాగుంటుంది. రసంలోకి, సాంబార్లో కూడా చాలా బాగుంటుందండి ఈ పొడి అనేది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇక దీన్ని అయితే చల్లార్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి అయితే చేసి పక్కన ఉంచుకున్నాను. అదే బాణీలోని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదని చెప్పాను కదా. ఈ 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా కొంచెం ప్యాన్కి పట్టేలాగా ఒకసారి అంచులన్నిటికి కలిసేలాగా కలుపుకుందాం ఆయిల్ని. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకోవాలి ఇప్పటి నుంచి కూడా. ఇక స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లోని 2 రబ్బల వరకు కరివేపాకునైతే వేసేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన ఉంచుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా అయితే ప్యాన్లో వేసేసుకోవాలి. ఈ ముక్కలు అనేది ఎన్ని తీసుకున్నా సరే మీరు పావు కేజీ తీసుకున్నట్లయితే ఆ పావు కేజీ సరిపడా మసాలా మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని ఇలా కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్ట్ ఉంటుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా ఈ తాలింపు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. అలా అని మరి మెత్తగా ఏముండదు, చక్కగా ఫ్రై లాగా ఎంత టేస్టీగా ఉంటుందో. పప్పు, రసం, సాంబార్ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి లోపలంతా బాగా మగ్గిపోయింది. ఇక మగ్గనవసరం లేదు, ఫ్రై అయితే సరిపోతుంది. పైనంతా కొంచెం క్రిస్పీ లేయర్ వస్తే సరిపోతుందండి. చూపించిన విధంగా బాగా కలుపుకుంటూ మూత అనేది అసలు పెట్టకూడదు. ఈ రెసిపీ చేసుకునేటప్పుడు సిమ్ ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అసలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఇలా టాస్ చేసుకుంటూ చక్కగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ పొడిలోని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఈ గోరుచిక్కుడుకాయలు అనేది కొంచెం ఫ్రై అవటం కోసం మాత్రమే ఇక్కడ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఏదైనా తేమ కానీ ఏదైనా చెమ్మ కానీ ఉంటే చక్కగా ఎండిపోవాలి, త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి వేస్తున్నాను. ఇలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే కింద ముక్కలు పైకి, పై ముక్కలు కిందకి వెళ్ళిపోయి చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి ఈవెన్గా. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంది, మనకు కనిపిస్తుంది. కిందంతా ఆయిల్ అయితే వచ్చేస్తుంది. మనకు ముక్కలు అయితే చాలా వరకు అయితే ఫ్రై అయిపోయాయి. 80% ఈ విధంగా అయితే ఫ్రై అయిపోవాలండి ముక్కలన్నీ కూడా. ఆయిల్ చూసారా పట్టేస్తుంది కింద, అంటే మన ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట.
ఇలా ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా మసాలా పొడి, దాన్ని అయితే మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా అయితే పొడి చేసి పెట్టుకోవాలి. ఆ పొడి మొత్తాన్ని కూడా బ్యాచ్ల వైజ్గా కానీ చూపించిన విధంగా కానీ తిప్పుకోగలిగితే ఒకేసారి వేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు కొద్ది కొద్దిగా చల్లుకుంటూ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా పొడి మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒకసారి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా అదేవిధంగా ఈ ఆయిల్ కూడా బాగా పీల్చుకునే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. కింద ఇలా అడుగంటున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. వాటన్నిటిని కూడా అంచుల నుంచి చక్కగా తీసుకొని దాంట్లోనే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇక్కడ నేనైతే ఎండి మామిడికాయ పొడి ఉంటుంది కదా, ఒరుగుల పొడి అంటారు, దాన్ని అయితే 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇది లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు, ఉన్న వాళ్ళు అయితే వేసుకోండి. ఇది లేదు అనుకుంటే కనుక ఈ ప్లేస్లో కొంచెం చింతపండు గుజ్జు ఉంటే కనుక మనం ఆ పొడి పట్టేటప్పుడే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి, సరిపోతుంది, అదే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉంటుందంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఈసారి గోరుచిక్కుడుకాయ తెచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.